ఇప్పుడు సూర్యాపేటలో కూడా ఇప్పుడు గిరిజనులు రైతులు అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు క్లియర్గా.
అవును అవును అవును
ఇక్కడ మహబూబాబాద్లో, ఇది మహబూబ్ నగర్లో, కొడంగల్లో.
అవును
మరి ఇప్పుడు సూర్యాపేటలో కూడా రైతులు చాలామంది ఉన్నారు.
అవును
కొనుగోలు కేంద్రాలకు కూడా గతంలో కూడా బీజేపీ అయితేంది, బీఆర్ కాంగ్రెస్ నాయకులు కూడా మద్దతు ధర కోసం గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కొట్లాడిన వ్యక్తులే.
అవును.
మరి ఇవాళ రైతుల పరిస్థితి ఎట్లా అనిపిస్తూ ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే?
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము మొసలి కన్నీరు గతంలో కార్చింది, ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ మొసలి కన్నీరు కారుస్తుంది. కానీ రైతుల పక్షాన వాళ్ళు నిలబడింది లేదు. మీరు సూర్యాపేట గురించి మాట్లాడుకుంటే, పర్టికులర్గా సూర్యాపేట ఘటన గురించి మాట్లాడుకుంటే, మిల్లు రైస్ మిల్లులలో కుంభకోణం జరిగిందని చెప్పేసి ఎవరు తీసిరు చెప్పండి? ఇక్కడ సూర్యాపేట బీజేపీ అభ్యర్థి సంకినేని వెంకటేశ్వరరావు గారు ఇక్కడ జరిగిన రైతులకు అన్యాయం జరుగుతుంది, రైస్ మిల్లులు కుంభకోణాలు జరుగుతున్నాయి, గిట్టుబాటు ధరలు కావట్లేదని చెప్పేసి మాట్లాడి కొట్లాడి రైతుల పక్షాన నిలబడ్డది సంకినేని గారే. నిజమా కాదా చెప్పండి మీరు? ఇక్కడ జరిగిందా రైస్ మిల్ల కుంభకోణం జరిగిందా జరగలేదు సూర్యాపేటలో? ఆయన బయట పెట్టిందా లేదా చెప్పండి? సంకినేని గారు బయట పెట్టిందా లేదా?
వందల కోట్లు
వందల కోట్లు వందల కోట్ల కుంభకోణం జరిగింది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అది అంతా ఎవరు తీసిరు? సంకినేని గారే బయట తీసిరు కదా, అవునా కదా? ఈ ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా చూడండి, మార్కెట్లో రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వాళ్ళు కళ్ళాల్లో పో అది తీసుకొచ్చి పోస్తే వాళ్ళ కమిషన్ల కోసం కక్కుర్తి పడుతున్నారు తప్ప రైతులను ఆలోచన చేయట్లే. బోనస్ అన్నారు, బోనస్ ఇవ్వట్లేదు. ఏ విషయం చూసుకున్నా ఇంకోటి, ఇప్పుడు వర్షం వస్తుంది, రోడ్లెమ్మటి కళ్ళాలు అది పోసి అది ఐకేపీ సెంటర్లలో ఒడ్లు పోసి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏంటంటే ఐకేపీ సెంటర్ల ఏర్పాట్లలో కల్లాలు కట్టియాలి. కల్లాలు కట్టియకుండా ఏం చేసింది, వాళ్ళని రోడ్ల మీద పోసుకోమని చెప్పేసి అన్నది. ఆ రోడ్ల మీద పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొన్న పాపం పాతర్లపాడు దగ్గర కొత్త తండ అబ్బాయి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిండు. ఈ ఒడ్లు పోసి తెలి చూడక నైట్ పూట పడి చనిపోయిండు.
అంటే రోజు తిరిగే రోడ్డు కానీ
అంటే ఈ ఏదో ఒకటి సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న మా ఊర్లో ఒకతను ఆటో అతను చూడక ఒడ్ల బస్తా దగ్గర గుద్దేసి అతను పడ్డాడు, స్వామి మాలల్లో ఉండి కూడా. ఇంకో సంఘటన ఇంకో ఇంకొక అతను పడ్డాడు. అంటే ఇలాంటి రోడ్డు యాక్సిడెంట్లు కూడా కావడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఇట్లాంటి ఆలోచన లేని రోడ్ల మీద పోపేయడం వల్ల రైతులు పాపం రైతులకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు వాళ్ళకు కూడా తెలుసు ఇబ్బంది అవుతుంది, వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోతుందని కూడా తెలుసు వాళ్ళకు. కానీ ఏం చేయాలో పోయాక తప్పట్లేదు. పోసినప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు పడి ఇప్పుడు సంవత్సరానికి యాక్సిడెంట్లలో ఖచ్చితంగా ఈ కళ్ళాల దగ్గర యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాళ్ళు చనిపోతుర్రు, వాళ్ళ కుటుంబాలకు అన్యాయం చేస్తున్నట్టే కదా. ఒక ఆలోచన విధానంతో చేసి ఉంటే
ఫైనల్గా ఫైనల్గా రైతులకు గిరిజనులకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
అన్న రైతులకు న్యాయం జరగాలంటే రైతుల ఆలోచన పరంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఫస్ట్ నుంచి రైతులకు ఉంది. ఇక్కడ కాదు, భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆలోచన విధానంతో ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల రైతులకు అన్యాయం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా మంచి మంచిగా ఉంటుంది రైతుల ఆలోచన విధానం, రైతులకు కూడా న్యాయం జరుగుద్ది అని చెప్పేసి ఆలోచన.